మీరే టెన్షన్ పడద్దు, లాస్ట్లో చెప్పిస్తాను కుటుంబీకులతో. సరే ఇంకా అమ్మా కొత్త మీరు ఏదో మాట చెప్పమ్మా.
ఎక్క చెప్తారంట.
ఆ సేవ అయితే చెప్పిన లోపల కూర్చొని ఆ ప్రసాదం మొత్తం పెట్టడం చేయటం, ఎక్కడెక్కడ అయిపోతుంటే ఎంత పెట్టండి ఇంత పెట్టండి లాస్ట్ కొంటుంది అనుకుంటూ ఒక ఇద్దరు ఆ సేవ చేశారు వాళ్ళు. ఆ ఆంటీను ఇంకో మంజు షక్క ఏదో కొత్తగా వచ్చింది. నువ్వులేగా నువ్వు చెప్ప. మా dynamic young dynamic lady
Seshamma
ఆమె నువ్వు చెప్ప. బాబా చెప్పేదానికి లేచిన దగ్గర నుంచి మొదలెట్టింది.
ఏడమా ఏమి ఎగిరిందమ్మా చెప్పు
లాస్ట్ ఎండ్ వరకు కూడా ఆ గ్రేస్ తగ్గించలేదు ఎక్కడ కూడా. మా అమ్మ
చెప్పు శేషమ్మ.
బురదలో పడిపోయింది.
పడిపోయింది సాయి కొద్దిగా జారిపోయింది.
అది జారింది బాబా.
మేమైతే పడాలని పడలేదు కానీ కొంచెం తడితో జారింది అంతే.
పడినా లెగుస్తాం.
బాబా గురించి అయితే ఏడుపు వచ్చేస్తుందంటే మేము అంటే మాకు రావట్లా, ఎట్లా రావాలో మాకు కూడా చెప్పి మాకు కూడా ఏడుపు వచ్చేలా చెప్పు.
మాట్లాడలేను నేను, ఎంత మాట్లాడతానంటే అంత మాట్లాడలేను.
చెప్పు.
సాయిరామ్ అండి, మేమందరం బస్సుకు వచ్చాం. అప్పుడు బాబా గారు మాకు లడ్లు గుచ్చుకొని ఇంత లడ్లు అక్కడ చూసారా, మనం బయటకు వస్తాం, దాని పేరు నాకు రాదులే. అక్కడ వచ్చి నుంచున్నారు. వచ్చి రాగానే మేము చాలా మంది వచ్చాం బస్సు మంది. రాగానే లడ్లు ఇచ్చారు బాబా మాకు. తిన్న ఆయాలు ఎంపటి పెట్టుకెళ్ళాం మేము. ఆ నుంచి బాబా మాకు ఎన్నిసార్లు షిరిడి తీసుకొచ్చారు. ఈ సంతోషం ఎప్పుడూ ఉంది మాకు. కాకపోతే మా కర్మ కాలక మా కర్మ కాలిపోయి మరలపాడులో ఉంచాం మేము బాబాని.
అది మాట ఎంత రావాలనుకున్నాను అనేది
మా కర్మ కాలిపోయింది, మాకు దూరం అయ్యారు. మీరందరూ మరలపాడు వాళ్ళందరూ మమ్మల్ని ఎప్పుడు ఏర్పాటు చేయబోతున్నాం. మేము బాబాకి ఎప్పుడు దగ్గరనే వస్తాం.
ఓ
మమ్మల్ని మట్టి సీతానాగారం
అందరం అంతే అక్క.
బాబా అంటే మాకు ఎంత ఇష్టమో. మేము బాబా వచ్చాక చాలా మారిపోయాం. నీకు ఇంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పలేను.
ఏరుబాటు అసలు ఎవరు చేస్తారు? సాయినాథుడు చేయడు.
చేయొద్దులే, తెలిసి తెలియక అంటే కొన్ని ఇంకా దాన్ని ప్రొలాంగేషన్ లేకుండా అక్క దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు.
అదే అన్న చేయలే మీరు తెలుసో తెలియకో మేము వచ్చాం. ఏదో సీతానగర్ పోళ్ళు అని మీరు ఎప్పుడు మమ్మల్ని చేయలేదు, కానీ ఎప్పుడు చేయొద్దు. సాయి కుటుంబానికి ఎప్పుడు మనం బంధువులుగానే ఉందాము.
సొంతూరు నుంచి వచ్చి
తల్లి బిడ్డల్లా కలిసి ఉందాం అంటుంది.
అది
ఆ తల్లి బిడ్డల్లా కలిసి ఉందామని చెప్పలేక ఇలా ఉంది మాట తెలియక.
అది తల్లి బిడ్డల్లా కలిసి ఉందాము.
అలాగే అలాగే.
మేము సీతానగరం వదిలిపెట్టి మా కర్మలు కాలక మేము అక్కడ ఉంచుకోలేదు, కాలిపోయినాయి. అందుకని బాబా గారిని అక్కడ ఉంచాము. ఏమో ఇక బాబా ఎంతవరకు తీసుకెళ్తారో మమ్మల్ని మాకు తెలియదు. ఇప్పుడు వరకు ఇంతకాడికి వచ్చింది.
ఏం కాదు ఏం కాదు.
విమానం దాకా తీసుకెళ్తారంట. విమానం ఎక్కిస్తారంట తొందరగా అందరూ భక్తులందరూ విమానం.
ఎట్టన్నా సాయి తండ్రిదే, మాదేమి లేదు. వాళ్ళు ఎప్పుడైనా షిరిడి రావాలన్నా ఏడకి రావాలన్నా సాయి తండ్రే మేము తలుచుకుంటాం. కానీ ఎవరిని నమ్ముకోము మేము. మనుషులు అనేది నమ్ముకోము, భగవంతుడినే నమ్ముకున్నాం. భగవంతుడి ద్వారాగే మేము ఇక్కడికి వస్తున్నాం. అది.
సాయినాథ్ మహారాజ్ కి జై.
నువ్వు ఈ మాట అన్నావు కాబట్టి నేను ఒక మాట చెప్తా. ఎందుకంటే అందరూ కొన్ని ఊళ్ళో వాళ్ళు అందరూ భక్తులు ఉన్నారు కదా. కొంతమంది కంట జ్ఞానం భక్తి ఉందంట, కొంతమంది జ్ఞానమే ఉందంట, మీకు మాత్రం భక్తే ఉందంట. ఒక అంటే మంచి భక్తి ఫస్ట్ నుంచి ఏదైతే బాబా అంటే మీకు ఇష్టమో అదే భక్తితో మీరున్నారంట. అందుకనే ఆయనకి వేరువాడు చేయరు, భక్తులు వేరువాడు చేయరు. నువ్వు అసలు అట్లాంటి టెన్షన్ పెట్టుకో మాకు. మీరంటే చాలా అమాయక భక్తులు.
బాబా ఎప్పుడు మమ్మల్ని పిచ్చి పిచ్చి ప్రేమలు అంటే సీతానగర్ పళ్ళు పిచ్చోళ్ళు అంటారు, మాకు ఎప్పుడు తెలుసు.
మీరంటే సీతానగరం వాళ్ళు అంటే అమాయక భక్తులని భక్తులు ఎప్పుడు అనుకుంటారు.
నేను అంటున్నా, నేను అనలేదు మిమ్మల్ని.
తెలియక
అదే
ఎప్పుడైనా సరే సాయి కుటుంబం కదా, అందరం మనం బాబా దగ్గరే అందరం కలిసి ఉందామని చెప్తున్నా.
అలాగే ఉందాం అక్కడ, అంతే.
అది ఎప్పుడు అసలు తేడా
అంతే.
అలానే ఉండాలి, అలానే ఉందాం.
వద్దు.
మా పిల్లలందరూ కూడా అదే సంతోషించారు.
బాగా మీ
బాధ తెలుసులే.
ఏంటి ఇట్లా ఎవరన్నా లక్ష మంది వచ్చారు, వీళ్ళని చూసారా బాబాని చూసారా వాళ్ళకి తెలియదు కదా, బాబాని చూసారా వెళ్ళారు. మరి వీళ్ళేంటి ఇన్ని చూసారు అని సంతోషిస్తున్నారు. వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. మీరు నేనే మాట్లాడలేకపోతున్నాను.
అందరూ
20 ఏళ్ళ నుంచి దగ్గర ఉంటాను నేను.
మీ అమాయక భక్తికి ఆయన ఎప్పుడు సంతోషం, ఎప్పుడు సంతోషపడతారు బాబా.
మా మనవరాళ్ళు కూడా రావాలనుకున్నారు, ఇదివరకు వచ్చారు బాబా అంటే, మళ్ళీ ఇప్పుడు రావాలనుకున్నారు కానీ రాలేకపోయారు.
అమాయక భక్తులు అంటే వాళ్ళే ఫస్ట్ నుంచి చెప్తారు ఆ మాట.
సీతానగరం అదే ఒకే ఒక్క మాట చెప్పారు సాయి. ఏంటంటే షిరిడి పోతున్నాం అంటే ఏదో అంటే వేరే తప్పుగా అట్లా వేరే ఎట్లని కాదు, వీళ్ళకి ఫస్ట్ వచ్చినప్పుడు వెంటనే వెళ్ళినప్పుడు అప్పుడు టికెట్లు దొరికేది చెప్పున్నప్పుడు వాళ్ళను ఓదార్చడం కోసం టికెట్లు రిజర్వేషన్ లేదు, వెళ్ళటం చూస్తాం, టికెట్లు అన్నీ అయిపోయి వీళ్ళని షిరిడి తీసుకురావాలని ఆలోచన ఉంది. వాళ్ళకి అప్పుడు ఏం చెప్పారంటే, అమ్మ మీరు అందరూ కూడా రిజర్వేషన్ చేసుకుని ఆ సీట్లో పడుకుని రావడం కాదు, కష్టపడుతూ జనరల్లో వస్తే ఇంకా బాబా సంతోషపడుతున్నారు. ఇక అది స్టాంప్ వేసుకున్నారంటే వీళ్ళు సీతానగరం జనరల్
మేము ఎప్పుడు రిజర్వేషన్ రాము అసలు, మేము జనరల్కే వస్తాం. మేము బాబా
అంటే వేరేది కాదు, వీళ్ళకి టికెట్లు
నిజమే అది. అవును.
అవును.
అవ్వలేదు, వాళ్ళు సంతృప్తి పరచడం కోసం ఆయన నోటి వెంట ఆ మాట వస్తే ఓహో ఇదే కరెక్ట్ అనుకుని, అమ్మ మీరు రిజర్వేషన్ మాకు వద్దండి మాకు వద్దు,
మొన్న నేను వెళ్ళాగా ట్రైన్ ఎక్కేటాకి జనరలే.
మొన్నటిదాకా వద్దామా
మొన్న మానేశారు కొంతమంది, అయినా మీరు ఇందులో మేము రా, మేము జనరలే, మేము జనరలే, ఆ డబ్బులు కూడా వద్దా, మేము జనరలే.
మొన్న కూడా ఆగాలనుకున్నాం, మా అబ్బాయి రిజర్వేషన్ లేకుండా వెళ్ళొద్దు, ఒంట్లో
ఎంత కష్టపడైనా వస్తారు బాబాతో,
అది
బాగుంటలేదు అన్న.
అంతే అంతే వాళ్ళు.
అయినా సరే నాన్న అందరూ వెళ్తున్నారు వెళ్దామని రేపు వెళ్ళిపో అని అనుకున్నాం అన్నా నేను. అంత కాదు ముందు పోయి చెప్పాలి, మీరు బాబాతో చెప్పాలి అన్నారు.
సరే సారు సారు.
అట్లే
సరే సరే.
చెప్పండి, వేరే వాళ్ళు చెప్పుకునే
సరే
సైలెంట్గా ఉండండి అమ్మ అందరూ.
ఒక 5 నిమిషాలు వదిలేస్తాం, 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు అయింది ఇప్పటికి, అంటే టైం మీరు పెట్టుకోలేదు, నా టైం 5 నిమిషాలు అయింది, ఇంకొక 5 నిమిషాలు
అడగలేదు అడగలా
మాట్లాడుతున్నారు కదా.
అదేలే.
ఇప్పుడు మీరిద్దరు ఉన్నారు, వీళ్ళ పేరు తెలియదు, పిన్ని బాబాయ్ అంటే వాళ్ళ పేరు తెలియదు కాబట్టి వాళ్ళే ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈరోజు మన పళ్ళ కోసం జరిగింది కదా, బాబా పళ్ళ కోసం జరపడం చేయటం చూసుకున్నారు కదా. సరే, బాబా ప్రణాళికలో భాగమైన ఉభయకర్త వారు, అసలు వారు ఏంటి, వారి ప్రొఫెషన్ ఏంటి, what is what, అసలు వాళ్ళ అనుభూతి ఏంటి అనేది చెప్తారు, మీరు వినండి. పేర్లు అది కూడా తెలియదు, పిన్ని బాబాయ్లే. అది బాబాయ్.
జై సాయి శ్రీరామ్.
అసలు మీ యొక్క అనుభవాలు చెబుతుంటే తల్లి నాకు నిజంగా గొప్ప అనుభూతి కలుగుతుంది. నిజంగా మీలాంటి వాళ్ళతోటి మాకు ఒక అనుబంధం ఏర్పరిచాడు ఆ భగవంతుడు బాబా ద్వారా. రియల్లీ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తల్లి. నా పేరు శ్రీనివాసరెడ్డి, మా ఆవిడ పేరు జ్యోతి, మాది భద్రాచలం దగ్గర మొండికుంట గ్రామం. ఉద్యోగరీత్యా కొన్ని రోజులు మణుగూరులో ఉన్న ఒక 20 సంవత్సరాలు తర్వాత ఈమె గవర్నమెంట్ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఆవిడ గురించి వరంగల్కు బదిలీ కావడం జరిగింది. ప్రస్తుతం 2 సంవత్సరాల నుంచి వరంగల్లో ఉంటున్నాం. అసలు మీరు కానీ మీకంటే ముందు బాబా గారు కానీ కలవటం మా గాదె మౌనిక ద్వారా మాకు ఒక సంవత్సరం క్రితం, ఒక 2 సంవత్సరాల క్రితం బాబా గారు పరిచయం అయింది. ఆ తర్వాత గత సంవత్సరం ఒక సంవత్సర కాలం క్రితం ఇక్కడికి వచ్చి ఉంటిని. వచ్చిన తర్వాత బాబా గారు మా పాపకు, మా మనమరాలకు అన్నప్రసన్న వేడుకలో బాబా గారు కూడా పాత్రులయ్యారు. అయితే సాయంత్రం పూట కూర్చున్న ఒక పక్క మధ్య మన చావడి పక్కన ఉన్నటువంటి గార్డెన్లో కూర్చున్నాక బాబా గారిని ప్రవచనాలు చెప్పమని చెప్పి నేను అడుగుంటానమాట. అడుగుంటే వారు ఒక అర్ధగంట సేపు సమయం దొరికింది చెబుతూ ఇక్కడ ఉన్నటువంటి మూగ జంతువులైనటువంటి శునకాలు ఉన్నాయమ్మ నెమ్మడి తిరిగినాయి ఇవాళ. రియల్లీ నేనైతే అసలు ఆ భగవంతుడు మాయమ్మటే ఉండేమో అనిపించినట్టు ఇవాళ మా ఫీలింగు. అయితే అవి ఇట్లా ఎందుకు తిరుగుతున్నాయి బాబా గారు ఇక్కడ, వాటికి ఎవ్వరు కూడా చిదరించుకోవట్లేరు, మనుషుల్లో కలుపుకొని పోతున్నారు అంటే నాకు ఒక విషయం దాని మీద ఒక విషయం చెప్పారు, ప్రేమ సంబంధాల గురించి. నేను అది మర్చిపోలేదు. ఆ రోజునే నాకు బాబా గారు జ్ఞప్తిలో పడ్డారు. ఆ తర్వాత వీళ్ళు ఇంత సమూహాన్ని ఏర్పరిచి, ఇంత ఐకమత్యాన్ని ఏర్పరిచి ఈ యొక్క బాబా యొక్క అనుగ్రహాన్ని మీకు అందరికీ అందజేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో మేము కూడా భాగస్థులైనాం. కానీ ఇవాళ నేను చాలామందిని చూశాను, అందరూ కూడా ఆ చిన్న 16 సంవత్సరాలు 18 సంవత్సరాల వయసులో చిన్నపిల్లలు ఎట్లా చిందులేస్తున్నారో, ఆ చిందులేస్తుంటే ఏడ పడిపోతారో. ఆ అమ్మాయి అయితే చాలా దిక్కులు నేను చూసినాను. ఒక్కొక్కరు ఆ భగవత్ నామస్మరణలో మునిగిపోయి వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని కూడా కోల్పోయినరు. ఆ యొక్క అనుభూతి చూస్తే నిజంగా నాకు ఆ ఫీలింగ్ వచ్చేసినటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి.
<laughs> Sign.
నిజంగా బాబావారే వచ్చి ఎప్పుడైతే బాల్యంలో ఇక్కడికి బాబా ఎట్లా అడుగు పెట్టాడో ఆ టైం అట్లా వచ్చి వారు జూనియర్ బాబా లెక్క ఆ చిందులు వేస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చూడండి, మా ప్రయాణం కూడా టికెట్లు బుక్ కాలేదు తల్లి. మేము ట్రైన్ టికెట్లు వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. ఆ తదుపరి బాబా కృప వల్లే కావచ్చు బస్సుకు బుక్ చేసుకొని రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ సుజాత గారు, మా మౌని ఇచ్చింది సుజాత గారి నెంబరు ఇచ్చిన తర్వాత వారిని సంప్రదించడం జరిగింది. పాపం ఆవిడ మీలో అందరినీ కూడా సమూహంగా ఏర్పాటు చేసి అన్ని పనులు చేసుకొస్తున్నారు. నిజంగా మీరు చాలా గ్రేట్ తల్లి.
ఏం కాదు,
లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి మీ దగ్గర.
మన దాంట్లో
అయితే ఎలా అంటే మేము రూమ్లో ఉండి ఆవిడకు ఫోన్ చేసి పాపం ఆవిడ బిజీ చూసిన తర్వాత అనవసరంగా డిస్టర్బెన్స్ చేశారనేటువంటి బాధ అనిపించింది. వారు వచ్చి మా దగ్గరకు వచ్చి కలిసి, మీరు ఫస్ట్ టిఫిన్ చేద్దురు రండి, టిఫిన్ చేసిన తర్వాత మీరు కొంచెం చల్లబడిన తర్వాత మీరు మా తోటిపాటికి రద్దు రండి, మహల్సాపతి గారి యొక్క గృహాన్ని ఇంతకుముందు చూపించింది మా మౌని, వచ్చిన చూసిన మన చరిత్ర కొంత తెలుసు, ఆడికి పోదామండి పూజ ఉందన్నారు. మీరు వాడికి వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్తే బాబా దగ్గర దర్శనం కాదు అన్నారు. ఆడికి పోయినాం. నిజంగా బాబా దగ్గర చూసి ఏ విధంగానైతే జరిగిందో అదే మా కళ్ళ ముందట అవుపడినటువంటి నిన్న జరిగినటువంటి కార్యక్రమం చాలా మంచిగా నచ్చింది. ఆ తర్వాత రాత్రి దర్శనానికి పోయినాం, వచ్చేసినాం. వచ్చిన ఇవాళ ఉదయం లేచిన తర్వాత పొద్దున్నే చూడంగానే వర్షం స్టార్ట్ అయింది. అరే ఇట్లా మన కార్యక్రమం అనుకున్నాం కదా, ఇది ఇట్లే కొనసాగితే ఎట్లా అనేటువంటిది బాబాను ఒకసారి నామస్మరణ చేసుకున్నా నేను. సాయి, ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు కొంచెం మా ఎందు దయ చూపండి బాబా అని చెప్పి వేడుకోవడం జరిగింది. నేను చూస్తుండగానే నా కళ్ళ ఎదురుగానే ఆ చినుకులు పోయినాయి. అది నాకు సోపానం అని చెప్పింది. ఈరోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమం కంపల్సరీ దిగ్విజయం అవుతుంది అనేటువంటి నా మనసులో ఒక భావన ఏర్పడ్డది. వచ్చిన తర్వాత ఇక్కడ ఇంతమంది ఒక ఐకమత్యంగా కూర్చొని ఒకరికొకరు పోటీ పడకుండా మంచిగా దండలు అల్లకలు చేసి ఆ యొక్క పల్లకని అలంకరించిన తర్వాత మీరు పోయినటువంటి మన శోభయాత్ర నిజంగా 2 శునకాలు మన ఎమ్మటి బయలుదేరినాయి. మీరు చూసారో లేదో, అది మొదటి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ చివరికి వచ్చేంత వరకు మన దగ్గరకు వచ్చింది. నిజంగా చాలా హ్యాపీ అమ్మ. నేను మా కుటుంబ సభ్యులం మీకు చాలా రుణపడి ఉంటాం. భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు మేము కూడా మీ దాంట్లో పాత్రలమవుతాం. మీ ఎవరో తెలియదు మీకు ఎవరికి కూడా, అయినప్పటికి కూడా మీరు మమ్మల్ని కలుపుకొని పోయారు చూసారా. దీనికి ప్రమాణం మన బాబా గారే. అయితే యువ పిల్లలు Chennarao and Vamsikrishna last time వచ్చినప్పుడు పరిచయం అయ్యిండు. మేము అక్కడ దిగటంతో అతనే మమ్మల్ని పికప్ చేసుకుండు. చూడంగానే అంకుల్ మీరే కదా అని మాట్లాడాడు. ఒక్కసారి చూసి ఎప్పుడో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చూసిన పిల్లోడు.
మంచి వక్త, అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చేటువంటి మంచి మంచి ప్రజ్ఞశాలి.
బాబా గారి తోడే.
అది ఒక జూనియర్ బాబాని మీకు పరిచయం చేసుకుంటాను అనేటువంటి బాబా మీ దగ్గరికి పంపిస్తున్నా అనేది నా యొక్క ఉద్దేశం. ఇదండి నా ఫీలింగు. దయచేసి దయచేసి ఎవరిని కూడా మా యొక్క మీరు చేసినటువంటి కార్యక్రమంలో ఏదన్నా ఒడిదొడుకులు ఏమన్నా ఉన్నా కూడా మీ అంతా మనమే నడిపించుకున్నాం కాబట్టి అందరము కూడా సమపాత్రలు ఈ కార్యక్రమం దిగ్విజయతం కావడానికి. మా ఆవిడ సాయి భక్తురాలు, ఆవిడ ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం మొక్కున్నటువంటి మొక్కిది, వెళ్దామనుకుంటున్నాం కాలేదు. మొన్న హైదరాబాద్ వస్తే మా మౌనితోటి చెప్తే బాబా గారితో మాట్లాడాను, ఇట్లా పలానా పలానా ఉన్నదమ్మా, మేమైతే మీరు చేసుకోకపోయినా కూడా మేము చేసుకుంటాం, వాళ్ళ ఇష్టమమ్మా, వాళ్ళకి ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తే చేయమని చెప్పని చెప్పారు బాబా గారు. చల్లని మాట. వచ్చిన తర్వాత సార్ నేను ఇట్లా వచ్చిందని చెప్పినాను, సార్ మీరు రండి తర్వాత మాట్లాడదామన్నారు. నిజంగా సార్ నాకు మా జీవితంలో కూడా అనుభూతి పొందలేము, అంత ప్రోగ్రామ్ సక్సెస్ అయిందండి. మీకు చాలా రుణపడి ఉంటాం, మీకు చేతులు ఇచ్చి నమస్కారం చేస్తాం.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. చిన్న పాప, ఫ్లవర్స్ పట్టుకున్న చిన్న పాప దగ్గర నుంచి ప్రతి ఒక్కరు అందులో సేవ చేశారు.
ఇందాక ఆ తల్లి,
మేము ముగ్గురం అయితే అసలు ఈ సేవ చేయలేము. మాకు ఏదేమైనా ఎట్లయినా పోవాలి. వర్షం పడుతుంటే కూడా హన్మకొండలో బయలుదేరాము. ఆ వర్షంలోనే హైదరాబాద్ వచ్చాం, బస్సులో ఎక్కడం, ఇది ఏదేమైనా పోతాము అనే కాన్సెప్ట్తోనే వచ్చామన్నమాట. ఇంత అంటే మీరందరితో ఉంటేనే మాకు చేసుకోగలమనే ఒక నమ్మకం మౌనితని మాట్లాడానమాట, చెప్పిందనమాట. లేదు పిన్ని మీరు ఈ ముగ్గురు అయితే చేయలేరు, అందరూ ఉంటారు, బాబా ఉంటారు, అంతా జరుగుతుంది. ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా తను ఫోన్ మాట్లాడుతూ బాబా గారితో మాట్లాడుతూ అందరినీ తను మాట్లాడుతూ కూడా తన పాత్ర కూడా ప్రత్యక్షంగా.
ఇందాక ఆవిడ పాపం తన యొక్క భావాలను చెప్పమంటే కల్లో నీళ్ళు వచ్చినాయి. నేను ఇందాక నుంచి ప్రయత్నం చేస్తున్నా, నేను కూడా ఆ పరిస్థితి ఏర్పడుతుందేమో నాకు. సంతోషమండి. అది ఆనంద బాష్పాలయ్యి, అది ఆనంద బాష్పాలు అంటే మన యొక్క సంతోషాన్ని బయటికి వెల్లడి చేయలేనటువంటి ఆనందం ఆ మనసుకు. అది నాకు ఆ ఫీలింగ్ 2-3 సార్లు కలిగింది.
అవును.
అయినప్పటికీ దేవుడు నాలో ఉన్నటువంటి భావాన్ని బయటికి వ్యక్తీకరింపజేసి దానికి నేను చాలా సఫలీకృతం తల్లి. అందరికీ నమస్కారం, మన సాయి కుటుంబాలకు అందరికీ thank you అండి.
మీ అదృష్టమే ఇదంతా కలిసింది అంతే కానీ మీ అదృష్టం లేకుండా బాబా కలపడు కదా.
లేదు, సాయి బాబా అంతా కృప, ఆయన కృప వల్లనే మేము ఇవాళ ఈ కోరికను తీర్చుకోగలిగాము.
వాస్తవంగా తల్లి మేము చాలా జీరో స్థాయి నుంచి కష్టపడుకుంటూ వచ్చుకున్నాం. మా పిల్లలకు కూడా భగవంతుడు మంచి ఇది కలుగజేస్తున్నాడు. అది సంతోషంగా తమరి మధ్యలో నేను పంచుకోవటానికి నాకు ఈ అవకాశం దక్కింది. అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మేము మంచిగా ఎల్లకాలం మీతోటి పాటుగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు, అందరము సమ్మిళితమై మనం జరుపుకునేటట్టు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
సాయినాథ్.
సాయినాథ్
మన పెద్దలకు, బాబా గారికి నమస్కారం అండి.
సాయినాథుడి.
సాయి గారికి.
శుభాంతరకు.
బాబా అమ్మ ఒక చిన్న విషయం ఏంటంటే దీన్ని పురస్కరించుకొని
బాబా గారి ఆశీర్వాదం.
బాబా గారి ఆశీర్వాదాలు మాకు అందిస్తూ మీ చిన్న మన సందరం కలిసి ఒక చిన్న సత్కారం చేద్దామనేది ఉద్దేశం. దయచేసి కోఆపరేట్ చేయండి తల్లి. Thank you. చాలా మంచిగా ఎంత ఓపిక
అమ్మ కూడా మాట్లాడతారు. అమ్మ నువ్వు కూడా మాట్లాడావు సాయి భక్తురాలుగా.
సాయి భక్తురాలనే చాలా. అంటే మౌని పెళ్లి చూపుల కంటే ముందు మేము ఒక 4 years నుంచి సాయి భక్తులమే. అంటే ప్రసాద్ షిరిడి రావడం, బాబాని తీసుకొచ్చి ఇచ్చారు. మాడపడుచును ప్రసాద్ వచ్చారు. అప్పటి నుంచే మేము నేను సాయి భక్తురాలని అనమాట. ఇక ఆ తర్వాత మౌని వచ్చాక ఇక అసలు అంటే మాకు బాబాని మౌనిని తీసుకొచ్చాడు అనుకున్నాం అనమాట.
అవును అవును.
అంటే మమ్మల్ని కలిపేశారు. ఆ తర్వాత మౌని పాప వాళ్ళ అన్నప్రసన్న ఇక్కడే చేశారు, బాబా గారు వచ్చారు. మౌనితోనే బాబా దర్శనం అయింది. షిరిడి అప్పటికెప్పటికో వెళ్దాం వెళ్దాం అనుకున్నా కానీ దర్శనం కాలే, మౌనినే దర్శనం చేపించింది. అంటే అన్నప్రసన్నతోటి ఆ వచ్చిన 3 days ఉన్న సందర్భంలో ఇట్లా చావడి దగ్గర పల్లకి సేవలు చూశాను. ఆ సందర్భంలో నేను అప్పుడే మొక్కుకున్నాను అనమాట. నాకు ఆ కోరిక నాకు భగవంతుడు తీర్చారు. ఆ సేవ చేయడానికి కాకపోతే బాగా టెన్షన్ ఉండేది, ఎట్లా చేయాలి అసలు అంటే ఈ ఎట్లా అనేది మొక్కుకున్న దగ్గర నుంచి టెన్షన్ ఉండే. ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది, బాబుకి కాలేజీ ఉంటుంది, నాకు స్కూల్ ఉంటుంది, టైం కుదరాలి, మేము ముగ్గురమే ఉంటామా, ఎట్లా చేయాలని ఒక టెన్షన్ ఉండే. కానీ బాబా ఇంత సక్సెస్ఫుల్గా దారి చూపెట్టాడు. అంటే బస్ ఎక్కిన దగ్గర నుంచి కూడా నేను అనుకున్నాను అనమాట, అంతా ఆయన దాంతోనే నేను వెళ్ళిపోతాను, ఏదేమైనా ఇది చేసుకోగలుగుతాం. బాబు కూడా అలానే ఉండే, ఏదేమైనా అమ్మ అన్నం తినకుండానే టైం అవుతుంది, మనకు ట్రైన్ టికెట్ రిజర్వేషన్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్ ఉంది, వెళ్దాం వెళ్దాం అనేసి తినకుండానే బయలుదేరాం. మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్ వచ్చేసి ఆ బస్సు దేవుడు అంత ఎక్కడ ఏమీ కాలే, అన్ని టక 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 దిగి బస్ స్టాండ్లో దిగి మెట్రో ఎక్కి మెట్రో దిగి మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసి బస్సు నెంబర్ ఉంది. అంటే టెన్షన్ తోటి అవుతుందేమో, మళ్ళీ రైల్వే స్టేషన్ పోవాల్సి వస్తుంది. ఆ టెన్షన్ అయితే పెట్టారు బాబా, అడుగడుగున టెన్షన్ పెట్టారు. కానీ దర్శనం అయితే అంత సక్సెస్ఫుల్గా చేశారు. రాత్రి దర్శనం కూడా చూడండి, నెలకి 8కే వెళ్ళాము, సేవ నిన్న పూజ అయిపోయిన తర్వాత 8కి వెళ్ళాక రాత్రి వచ్చేసరికి 2:30 3 అయిపోయింది. అక్కడ బాగా లేట్ అయిపోయింది దర్శనంలో. ఇంకా అనుకున్నాను అన్నమాట, మరి 3 అయిపోతుంది కదా, అస్సలు పడుకోలే కదా అనుకున్నాను. ఇంతమంది బాబా ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, ఏం కాదు ప్రశాంతంగా పడుకుందామని పడుకున్నప్పుడు పడుకుంటే 8 అయిపోయింది. అయ్యో 8 అయిపోతుంది, ఏం కాదు, అందరు మన వాళ్ళు ఉన్నారు, భక్తులు ఉన్నారు, సాయి భక్తులు, అదంతా నడుస్తూనే ఉంటుంది, ఏం కాదనేసి అప్పుడు రెడీ అయ్యి మళ్ళీ ఇక్కడ రావడం అయింది. అంతా బాబా అంటే ఆ బాబాను నేను ఫోటోని చూసి, ఆ ఇదిలో బాబాని చూసి ఫోటోని చూసి ఈ బాబాకి ఆ బాబాకి అసలు అదొక అనుమానం ఇప్పటికీ కూడా. జనరల్గా మనం చూసే ఫోటోలలో బాబాకి ఇక్కడ టెంపుల్లో ఉన్న బాబా విగ్రహానికి తేడా ఉంది, ఎందుకు ఇట్లా అనేది ఒకటి ఉంది. ఇక అసలు బాబాని నేను ఇక్కడ చూసేసాను, నిన్న చూసేసాను. అంటే నేను ఒక ఉపాధ్యాయురాలుగా, ఒక గురువుగా అంటే గురువు అనేది ఎంత గొప్ప స్థానమో నాకు అర్థమైంది. అంటే తెలియని విషయాలని బాబా ఒక గురువుగా భక్తులందరికీ నేర్పి అంటే తెలుపుతున్నాడు. వాళ్ళు చేసే తప్పులను కూడా సరి చేస్తున్నట్టే నేను ఒక ఉపాధ్యాయ రీతిలో ఉండి కూడా నేను ఏం చేయాలంటే ఆ తెలవని పిల్లలకి ఇంకా నేను నా బాధ్యత పెరిగిపోయింది అనిపించింది. నేను నా బాబా గారి చేసిన సన్మానం చూసినప్పుడు నేను చాలా నాలో నేనే ఉప్పొంగాను. అంటే నేను ఒక గురువుని కాబట్టి అది ఎంత గొప్ప స్థానం నాకు అర్థమైంది. నేను అప్పుడే అనుకున్నాను, ఇంకా నేను చాలా మంది పిల్లలు అంటే బాగా చదివే పిల్లల్ని నేను పట్టించుకోను, బాగా లో స్టేజ్ ఉన్న పిల్లల్ని పట్టించుకుంటాను. ఇంకా అప్పుడు అనిపించింది ఇంకా లేని పిల్లల్ని, అసలు ఏం రాని పిల్లల్ని పట్టించుకోవాలి, ఉన్నవాడు ఎలాగో చదువుతాడు, లేని వాడిని ఇంకా తీసుకురావాలనేది నేను ఒక నిర్ణయానికి అక్కడ బాబా చూసిన తర్వాత కొన్ని మాటలు అందరు చెప్పారు. అవన్నీ చెప్పిన తర్వాత నేను అనుకున్నాను, అప్పుడు ఒక నిర్ణయం మారింది. నేను ఇంకా పేద పిల్లలకు, ఇంకా ఏమి రాని పిల్లల్ని, వాళ్ళు రాని వాడిని నేర్పాలి, కానీ నేను అన్నీ వచ్చిన వాడు కాదు. ఇట్లా బాబా ఇన్ని విషయాలు తెలివి లేని వాళ్ళకి తెలివి నేర్పుతున్నాడు, అట్లా నేను తయారు చేయాలని నేను ఒక అంటే చాలా ఉప్పొంగిపోయాను. అంటే నేను ఒక గురువుగా నేను చాలా ఫీల్ అయ్యాను. అదంతా సాయినాథుని కృప వల్లనే నేను రియలైజ్ అయ్యాను. బాబాను ఇక నేను పొద్దున ఆ గుర్రం వచ్చిన తర్వాత బాబా గుర్రం మీద కూర్చున్నట్టు తిప్పుతున్నట్టు, ఆ బాబా డాన్స్ చేస్తా అంటే ఆ బాబా డాన్స్ చేసిన వీడియోలు చూసినట్టు చాలా తన్మయత్వం. అంటే ఒకానొక టైంలో అంటే ఆనందం ఎక్కువైపోయి ఏడుస్తానేమో అని మధ్యలో భయం వేసింది మధ్యలో. కాకపోతే నేను మళ్ళీ రియలైజ్ అయినా, ఓకే అంతా బాబా ఉన్నారు, బాబా నడిపిస్తున్నారు, బాబా మాతో తిరుగుతున్నారు, మా జన్మ ధన్యమైంది బాబా. మొత్తానికి మీ అందరి సహకారం ప్రతి ఒక్కరికి మేము రుణపడి ఉంటాం ఈ రోజు ఇంత సక్సెస్ చేసినందుకు. అంటే నేను పూలు కొని కట్టే కెపాసిటీ నా దగ్గర లేదు, కానీ ఎన్ని రకాలుగా ప్రతి ఒక్కరి పేరు వంశీకృష్ణ కాంతి మొదలు పెడితే చందాలు అందరు ప్రతి ఒక్కరికి.
అందరు అందరు సాయి బంధువులు అందరు.
ఆ చిన్న పాప ఉంది, ఆ ప్లేట్ పట్టుకుని ఆంటీ నేను పట్టుకుంటాను, నేను పూలు వేస్తాను. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. Thank you sir, thank you.
మళ్ళీ ఇది ఓట్సాలు చేయాలని అంటున్నారు సాయి.
10 నిమిషాలు.
అమ్మ.